హాయ్, మేమందరము జూకి వచ్చాము. ఇక్కడ ఏమేమి యానిమల్స్ చూసామో మీకు చెప్తాము. ఇది జూ మ్యాప్. దీంట్లో యానిమల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలుస్తుంది. మనం వెళ్ళాల్సిన రూట్ కూడా దీంట్లో క్లియర్గా ఉంటుంది. హే, బియర్ వచ్చింది. భలే నడుస్తుంది కదా. ఇది దుంపల్ని, ఫ్రూట్స్ని చాలా ఎక్కువ తింటుంది. మేము వెళ్ళేసరికి మా మీదకి రావడానికి చూస్తుంది. నాకు చాలా భయం వేసింది. ఇది భలే రౌండ్ రౌండ్గా వాక్ చేస్తుంది. భలే రౌండ్ చేస్తుంది కదా. దీనికి లంచ్ టైం అయినట్టుంది. పాపం ఆకలేస్తుందేమో, ఎవరు పెడతారేమో చూస్తుంది. టాటాయిస్ దగ్గరికి వెళ్దాము. చూసారా, సమ్మర్ కదా, అందుకే బయటికి రాలేక చెట్టు నీడలో దాక్కున్నాయి. టాటాయిస్ ఒకటే బయటకు వచ్చింది. మేము ఏమైనా పెడతామని చూస్తుంది. మేము పెడితే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇద్దామని చూస్తుంది. చూసారా, పాపం ఎండలో ఎలా తిరుగుతుందో. మరి వాటికి ఫుడ్ వేయలేదు కదా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాము. ఏ పికాక్ వచ్చింది. డ్యాన్స్ చేయడానికి చూస్తుంది. బాగుంది కదా. వావ్ వావ్, డాన్స్ చేయి, డాన్స్ చేయి. సూపర్ ఉంది, బాగుంది కదా.
పోనీ.
ఏ జిరాఫీ వచ్చింది. దాని నెక్క చూసారా ఎంత పొడవుందో. అమ్మో, ట్రీస్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇవి బిగ్ బర్డ్స్. ఇక్కడ చూసారా, చాలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అరుస్తున్నాయి. ఊ, భలే ఉంది కదా. దాని జుట్టు చూడండి. అదైతే పరిగెట్టేస్తుంది. ఆస్ట్రిచ్, దీని పేరు ఆస్ట్రిచ్. ఇది చాలా బిగ్. ఇది పెట్టిన గుడ్డలు కూడా చాలా బిగ్. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో.
అది.
అమ్మో, రైనో చాలా బిగ్ యానిమల్. దీని నోరు చాలా బిగ్. ఏ ఎలిఫెంట్స్, ఇది చాలా బిగ్. బేబీ ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. దాని టంక్ చూసారా ఎలా ఊపుతుందో. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం? అమ్మో, పెద్ద లిజార్డ్. ఎంత పెద్దదో తోక. ఇది స్పైరల్ మంకీస్. ఇది సూపర్ ఫాస్ట్, అటు ఇటు పరిగెడుతున్నాయి. ఓ, దాని టైల్ చూసారా ఎంత బాగుందో. ఓ, ఏ ఇది నార్మల్ మంకీస్.
ఉయ్యాలు భలే ఊగుతున్నాయి కదా, భలే ఆడుకుంటున్నాయి. వావ్! ఓ నో, దాని కిందనేమో ఉన్నాయి. ఇది అడవి కుక్క. ఏంటి? ఇది సుబ్రహ్మణ్యం అంటే హైనా. ఇవి లోపలికి ఉండిపోయాయి, ఇంకా బయటకు రాలేదు. ఇది చీత. ఇది గట్టిగా అరుస్తుంది. ఇది అరిసేసరికి నాకు భయమేసింది. ఇది చాలా గట్టిగా అరుస్తుంది, చాలా గట్టిగా. ఇది అరిస్తే నాకు చాలా భయమేసింది. ఔ టైగర్, చాలా పెద్ద పులి, బాగుంది. ఇది చెట్టు ఎక్కుతుంది, కానీ చెట్టు ఎక్కలేకపోతుంది, పడిపోతుంది కదా, అందుకే కిందకు వచ్చి వాకింగ్ చేస్తుంది. చూడండి, నీట్గా దారిలో వాకింగ్ చేస్తుంది. పెట్టిన గ్రౌండ్ అంతా అది వాడుకుంటుంది. చూసారా, చెట్టున్న వైట్ టైగర్. ఇది బాగా ఓల్డ్ అయిపోయింది, అందుకే తక్కువ వాకింగ్ చేస్తుంది. చాలా సమ్మర్ కదా, అందుకే వాటర్లోకి వెళ్ళి స్నానం చేస్తుంది. భలే ఆడుకుంటుంది, వాటర్లో పడుకొని మరీ ఆడుకుంటుంది. బాగుంది కదా, ఎంజాయ్ చేస్తుంది. అలా వాటర్లో పడుకోపోయింది. అతను నెక్స్ట్ బర్డ్స్. దీంట్లో చాలా టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యారెట్స్ ఉన్నాయి. వావ్, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కలర్ఫుల్గా ఉన్నాయి. వైట్ ప్యారెట్ బాగుంది కదా. ఇది లయన్. ఇది చాలా dangerous animal. So many deers are there. Wow, deers లోనే టూ డిఫరెంట్ డియర్స్ ఉన్నాయి. హిప్పోపోటామస్. దానికి తోటకూర వేస్తున్నారు, అది ఎలా తింటుందో. <laughs> ఇక్కడ స్నేక్స్ గురించి బోర్డు పెట్టారు. ఇక్కడ స్నేక్స్, ఈ సమ్మర్ కదా, అందుకే యానిమల్స్ స్నేక్స్ చాలా వరకు బయటకు రావట్లేదు. ఏమనుకోకండి. బోర్డ్స్ ని చదివి స్నేక్స్ ని చాలా వరకు తెలుసుకోవచ్చు. క్రొకడైల్ దగ్గరికి వెళ్దాము. క్రొకడైల్ చూసారా, చాలా వరకు బయటే ఉన్నాయి, కొన్ని మాత్రమే లోపల ఉన్నాయి. ఇక చిన్న క్రోకోడైల్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, చాలా క్రోకోడైల్స్ ఉన్నాయి. జూలో చాలా ప్లేసెస్లో డిఫరెంట్ డియర్స్ని పెట్టారు. ఇది అడవి దున్న. ఇది స్ట్రాంగెస్ట్ యానిమల్. చెప్పాను కదా ఆల్రెడీ, చాలా ప్లేసెస్లో డియర్స్ ఉన్నాయి అని. అయ్యో, ఈ డియర్కి చాలా దెబ్బలు తగిలాయి, వాటికి అవే కొట్టుకున్నట్టున్నాయి. చాలా డియర్స్కి అలాగా చాలా దెబ్బలు తగిలి ఉన్నాయి. అందరూ వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. Stay tuned for more video. Thank you, thank you for watching.